రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలోని చేవెళ్ల మున్సిపాలిటీ దామరగిద్ద వార్డులో పురాతనమైనటువంటి రామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కల్యాణోత్సవం కనుల విందుగా జరిపారు. దామరగిద్ద వార్డులోని భక్తజనుల తండోపతండాలుగా కళ్యాణోత్సవం చూడటకు తరలివచ్చారు. శ్రీ సీతారాముల కళ్యాణం చూసి భక్తులు జన్మ సార్థకం చేసుకున్నారు. ఈ కళ్యాణంలో అధిక సంఖ్యలో మారుమూల గ్రామాల నుంచి బంధువులు, భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు, మాజీ జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, పక్క గ్రామమైనటువంటి పామిన కావలి రవి అలియాస్ బిత్తిరి సత్తి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత దేవాలయంలో ఆయనకు పూలమాలలు వేసి శాలువాలు కప్పి సత్కరించారు.
శ్రీరంగధామేశ్వరీ దాసే భూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురా వన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర శుభలగ్నే సావధాన శ్రీ సీతారామచంద్ర స్వామినా సావధాన.
దామరగిద్ద గ్రామ ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన దామరగిద్ద గ్రామంలో ఈ యొక్క బయట రెండు వేల ఇరవై ఒకటి నుండి శ్రీరామనవమి యొక్క కళ్యాణము అంగరంగ వైభవంగా కన్నుల విందుగా ఎంతో ఘనంగా మన దామరగిద్ద గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. నిజంగా చూసేటటువంటి ప్రతి వ్యక్తి కూడా.